ఆత్మస్వరూపులందరికీ నమస్కారం. సాధనకు సంబంధించి కొంతమంది అడిగిన ప్రశ్నలకి ఈరోజు సమాధానం మాట్లాడుకుందాం. మీరు పెట్టిన అన్ని వీడియోలు చూస్తున్నాం, చాలా బాగున్నాయి. కానీ మేము అలా ఉండలేకపోతున్నాము, అలా చేయలేకపోతున్నామని కొంతమంది బాధపడుతున్నట్లు వ్యక్తం చేశారు. ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి, సాధన చేస్తున్న వాళ్ళు ఎప్పుడూ కూడా జీవితం మొత్తం, సాధన మొత్తం కూడా ఏది కూడా ప్రతిరోజు ఒకేలాగా జరగదు. నెమ్మది నెమ్మదిగా మార్పు వస్తుంది. కొంతకాలం బాగా సాధన చేయగలుగుతారు, కొంతకాలం బాగా చేయలేకపోతారు. అలాగా కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి. దాన్ని యాక్సెప్ట్ చేయాలి ఫస్ట్. ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలా సంవత్సరాల క్రితం గురువు శిష్యుడి యొక్క కెపాసిటీని దూరదృష్టితో, అంటే మూడో కన్నుతో చూసి తనకు ఎంత జ్ఞానం అవసరమో అంత జ్ఞానం మాత్రం బోధించేవాడు. వాళ్ళు చాలా సంతృప్తిగా ఒక్కొక్క మెట్టు ఎక్కేవాళ్ళు. అంటే నర్సరీ వాళ్ళకి ఎల్కేజీ, నర్సరీ క్లాస్, ఎల్కేజీ వాళ్ళకి ఎల్కేజీ, ఫస్ట్ స్టాండర్డ్కి ఫస్ట్ స్టాండర్డ్, అంతేగాని డిగ్రీ క్లాస్ లేదనమాట. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే, అందరికీ సద్గురువు అందుబాటులో లేకపోవటం వల్ల ఇలాంటి యూట్యూబ్, బుక్స్ అన్నీ అనేక ప్రచారాలు ఇప్పుడు అందుబాటులోకి రావటం వల్ల విపరీతమైన జ్ఞాన సేకరణ చేసుకొని మనం ఉన్నది ఈ స్థితిలోనే, కానీ ఇంకా మనం ఎక్కాల్సిన మెట్లన్నీ ఉన్నాయి, అంత అతీతమైన స్థితికి మనం వెళ్ళలేదు అని ఈ రకాలైన అన్ని కంపారిజన్స్ మనసులో పెట్టుకోవటం వల్ల తేలికగా పొందగలిగేది అతి కష్టంగా అయిపోతుంది సాధకుడికి. రమణులు ఏమంటారు, సాధన అంటే ఊరకే ఉండు చాలు అంటారు. నిజంగా ఒక మనిషి ఊరకే ఉండగలిగితే ఏ సాధన అవసరం ఉండదు అసలు. ఊరకే ఉండునంటే ప్రపంచం గురించి కానీ, నీ గురించి కానీ, భగవంతుడి గురించి కానీ ఒక్క ఆలోచన కూడా నీ మస్తిష్కంలో జరగకూడదనమాట. అంటే ఆ మూడింట్ల గురించి నువ్వు ఆలోచన చేయకుండా నీకు నీవుగా ఉండడమే నీ స్వస్వరూపంలో ఉండటము అన్నమాట. అంటే జీవితంలో ఈ మూడిట్ల గురించే ఆలోచన జరుగుతూ ఉంటుంది. అయితే ప్రాపంచికము లేదంటే నీ గురించి, నీ వాళ్ళ గురించి, ఈ రెండు దాటి ఇంకా ముందుకెళ్తే భగవంతుడి గురించి. రాగము ద్వేషము రెండు కూడా సాధనకి అడ్డే కదా. భగవంతుడి ఆలోచన అయినా, ప్రపంచం ఆలోచన అయినా, నీ గురించి సంబంధించిన ఆలోచన అయినా ఏదైనా కూడా నీకు అవరోధమే. ఇవేమీ చేయకుండా ఊరకే ఉండరాదా అని ఒకే వాక్యంలో చెప్పారు భగవాన్.
అంటే ఇప్పుడు నాతో సహా మనందరూ ఏం చేస్తున్నామంటే, క్లీన్గా ఉన్న స్వచ్ఛమైన హృదయంలోకి శుభ్రంగా మట్టి, మురికి, అన్ని రకాల చెత్తని వేసేసుకొని అది గట్టిగా ఎండిపోయిన తర్వాత దాన్ని క్లీన్ చేసుకోవడం రాక నానా తంటాలు పడుతున్నాం అన్నమాట. ఇది చాలా బెస్ట్ ఎగ్జాంపుల్. కాబట్టి తేలికగా అర్థం చేసుకోవడానికి మీరందరూ కొంచెం ప్రయత్నించండి. ధ్యానము అనేసరికి రకరకాల పుస్తకాలు చదివి, రకరకాల క్లాసులు చదివి, అనేక మంది యొక్క వివరణలు విని ఆ ఊహాగానాలన్నీ మీ మనసులో కనుక నాటుకుపోయి ఉంటే మీరు విపరీతంగా కన్ఫ్యూజ్కి గురవుతారు. ఈ ప్రపంచంలో అనేక మంది రోగులు ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రిస్క్రిప్షన్ రాస్తారు డాక్టర్. అంటే వాళ్ళ ఉన్న పరిస్థితిని బట్టి వాళ్ళకి ఏ మందు రాయాలి అనేది డాక్టర్కి తెలుస్తుంది. అలాగే ఒక సాధకుడు ఉన్న పరిస్థితిని బట్టి భగవంతుడు మీకు ఏది అందచేయాలో అది అందచేస్తాడు. కానీ ఇక్కడ భగవంతుడు ఇచ్చిన దాన్ని గ్రహించకుండా మీ సొంత ప్రయత్నంతో రకరకాలు తెలుసుకుంటే, తెలుసుకోవలసిన దానికన్నా ఎక్కువగా తెలుసుకుంటే అది నష్టమే ఎక్కువగా కలుగజేస్తుంది. అందుకే స్టార్టింగే మీకు చెప్పాను, ఇంచుమించుగా నేను మాట్లాడిన 20 నుంచి 30 వీడియోలు ఆల్మోస్ట్ మ్యాటర్ అంతా చెప్పేశాను. అంటే నా అనుభవంలోకి తెలుసుకున్నది. అంతకు మించి ఇంకా ముందుకు వెళ్ళి ఇంకా చెప్పమని అడుగుతున్నారు కాబట్టి చెప్పిన విషయాలనే ఇంకా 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 వివరంగా చెప్పడానికి, అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను తప్పితే ఇక్కడ విషయం ఏమీ లేదు. ఒకే విషయాన్ని అన్ని కోణాల్లో నుంచి మాట్లాడుకుంటున్నాం ఇప్పుడు మనం. సాధనమున పనులు సమకూరు ధరలో అంటే చేయగా చేయగా, ప్రాక్టీస్ చేయగా నెమ్మది నెమ్మదిగా వస్తుంది. కంగారు పడి మన యొక్క స్థితి ఇది, దీనికన్నా ఇంకా మంచి స్టేజెస్ ఉన్నాయి, ఇలాంటివన్నీ ఆలోచన చేయకండి. ప్రశాంతంగా ఉన్న మనసుని పాడు చేసుకోకండి. ప్రతిరోజు మీ యొక్క బాధ్యతలన్నీ నెరవేర్చుకుంటూ ఏదో ఒక సమయాన్ని కేటాయించుకోండి. కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చోవటానికి ప్రయత్నించండి. మీరు ఆల్రెడీ ఏదైనా ధ్యాన సాధన చేస్తున్నట్లయితే శ్వాస మీద ధ్యాసను, భ్రూమధ్యం మీదో, సహస్రారం మీదో, హృదయం మీదో ఆల్రెడీ సాధన కొన్ని సంవత్సరాలుగా చేస్తున్న వాళ్ళు అదే పద్ధతిలో చేసుకోండి. ఏ పద్ధతిలోనూ సాధన మొదలు పెట్టకుండా కొత్తగా ఉన్నవాళ్ళు కొంతమంది మెయిల్ పెట్టారు నాకు, అసలు సాధన అంటే ఏంటో తెలియదని. ఏమీ తెలియకపోవడం వరం అన్నమాట. అంటే ఇప్పటి వరకు నా వీడియోలు చూసిన వాళ్ళందరికీ నేను ఒక మాట చెప్తున్నాను.
చాలా ఎక్కువ బుక్స్ చదివి చాలా ఎక్కువ మార్గాల్లో ప్రవేశం ఉండి కొన్ని సంవత్సరాలుగా ధ్యానం చేస్తున్న వాళ్ళందరి దగ్గర ఎంతో కొంత జ్ఞానము, విషయ సేకరణ, వాళ్ళకి సంబంధించిన కొత్త ఊహలు, స్నేహితులు అంటే ధ్యాన స్నేహితులతో చర్చించుకున్న విషయాలు, ఇవన్నీ వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ మెదడులో ఎక్కడో ఒక దగ్గర స్టోర్ అయిపోయి ఉంటుంది. దాన్నంతా వాళ్ళు ఖచ్చితంగా క్లీన్ చేసుకొని బయటకు పంపించేయాలి. కానీ ఇప్పుడే నేను కొత్తగా సాధనలోకి వచ్చాను, నాకేమీ తెలియదని బాధపడి మెసేజ్ పెట్టారు ఒకరు. కానీ మీకేమీ తెలియకపోవటము, ఇప్పుడే సాధనలోకి రావటము చాలా మంచి విషయం అన్నమాట. ఎందుకంటే మీ దగ్గర ఎలాంటి విషయము జ్ఞాన సేకరణ ఉండదు కదా. అందువలన మీరు అనేక వీడియోలు చూడటము, బుక్స్ చదవటము అలా చేయకుండా ఏదో ఒక పద్ధతిలో ఏదో ఒక సమయాన్ని నిర్ణయించుకొని ప్రశాంతంగా కళ్ళు మూసుకొని కూర్చోండి. ఎక్కడ దృష్టి పెట్టాలా, ఎక్కడ దృష్టి పెట్టాలి ఇవేమీ లేకుండా నెమ్మదిగా రోజు మొత్తం మంత్రజపం చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మంత్రజపం ఆగుతుంది. ఆగుతుంది అని చెప్పడం వల్ల మీకు మీరుగా ఆపొద్దు. ఏదో ఒకరోజు అదే మీకు మనోలయం చేస్తుందన్నమాట. మనసు ఆగే స్థితి వస్తుంది. మంత్రజపాన్ని తక్కువగా చూడకండి, అది స్టార్టింగ్ స్టేజ్ అని అనుకోవద్దు. అసలు సాధనలో స్టార్టింగ్ స్టేజు, ఎండింగ్ స్టేజు ఇలా ఏమీ లేవు. ఉన్నదాన్ని ఉన్నట్లుగా ఉండటమే సాధన, అంటే స్వస్వరూప ధ్యానము అన్నమాట. మనందరం కూడా భగవంతుడమే. అసలు ఇక్కడ మనిషి, భగవంతుడు ఇదంతా కాదు. అసలు వేరువేరుగా, దేవుడు వేరుగా, మనం వేరుగా లేము. ఈ లోతైన జ్ఞానం అర్థం అవటానికి కొంత సమయం పడుతుంది. మీకు బాగా సాధన పెరిగిన తర్వాత భగవంతుడు వేరు, మనం వేరు కాదని, చేయటానికి ధ్యానం అంటూ ఏదీ లేదని, చేరుకోవటానికి గమ్యం కూడా లేదని, మనమే భగవంతుడమని, మనకి వేరుగా ఏదీ లేదని దర్శించుకోవటానికి ఆ సూక్ష్మమైన జ్ఞానం అర్థమవటానికి కొంత సమయం పడుతుంది. కొన్ని వందల జన్మలుగా సాధనలో, గత జన్మల్లో సాధనున్న వాళ్ళు కొంచెం తేలికగా గ్రహించగలుగుతారు. ఇప్పుడే మొదలుపెట్టిన వాళ్ళకి, వాళ్ళు కూడా సూక్ష్మబుద్ధితో గ్రహించగలిగితే వాళ్ళు తొందరగానే తెలుసుకుంటారు. ఇంత సమయంలో తెలియాలి, సమయం అయిపోతుందని కానీ ఇలా రకరకాల గందరగోళాలు పెట్టుకుంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లోకి, డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది, ఆత్మన్యూనతాభావం. అలా చేయకుండా మీరు ఉన్నదాన్ని ఉన్నట్లు స్వీకరించండి, బాధపడకండి. ఎందుకంటే నేను ఇంచుమించు నాకు ధ్యానం తెలిసి 18 సంవత్సరాలు అయ్యింది. కానీ ఆపకుండా ధ్యానం ఈ రోజుకి నేను కూడా చేయలేకపోతున్నాను.
నేను మాట్లాడే దానిని బట్టి మీ అందరికన్నా ఉన్నతమైన స్థితిలోని, అతీతమైన స్థితిలోని నేనున్నాను అనుకొని అనేక మంది నాకు మెసేజ్ పెడుతున్నారు. మీకు ఎలా వచ్చింది జ్ఞానము, మీరు ఎలాగా ఇలా ఏవేవో అడుగుతున్నారు. కానీ ఇక్కడ నిజం చెప్తున్నాను, మీరే స్థితిలో ఉన్నారో నేను కూడా ఆ స్థితిలోనే ఉన్నాను. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, నాకు అర్థమైనది, నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ నుంచి నాకు తెలిసిన జ్ఞానాన్ని వివరంగా అరటిపండు వలిచినట్లు మీకు వివరించగలుగుతాను. అది కూడా నేను సృష్టించలేదు. భగవంతుడు ఈ గొంతును ఉపయోగించుకొని మీ అందరికీ అవసరమని, మీ అందరి మీద ఎంతో ప్రేమతో ఎక్కడో ఉన్న నా ద్వారా మీకు ఈ జ్ఞానాన్ని చెప్తున్నారు. అంటే ఇక్కడ గొప్పతనము నాది కాదు. ఎందుకంటే ఈ గొంతుని నేను సృష్టించలేదు, ఈ మాటలని, ఈ వాక్యాలని, ఈ జ్ఞానాన్ని నేను సృష్టించలేదు. నాకున్న పరిస్థితుల వలన నేను కొంత అనుభవంతో గ్రహించాను అంతే. ఇక్కడ నేను అనగా మళ్ళీ భగవంతుడి యొక్క శక్తి అన్నమాట. నేను అంటే ఈ ఉపాధి కాదు, భగవంతుడే ఇక్కడ కూడా మీతో మాట్లాడుతుంది. అంటే మీరందరూ ఎంత అదృష్టవంతులు చెప్పండి. అసలు నన్ను పని కట్టుకొని నన్ను ఇందులోకి తీసుకొచ్చి ఆడియో రికార్డు చేసి మీ వరకు తీసుకొస్తున్నారు అంటే భగవంతుడి యొక్క ప్రేమ మీ మీద ఎంత ఎక్కువగా ఉంది. అందరూ అనుకుంటారు భగవంతుడు మమ్మల్ని అనుగ్రహించలేదు అని. కాదు, ధ్యానం చెయ్యాలి అని మీకు అనిపిస్తుందా, భగవంతుడు నామం మీ మనసులో కదులుతుంది అని అంటే భగవంతుడు మిమ్మల్ని 100 సార్లు తలుచుకున్నాడనమాట. కానీ మీ మనసు ఖాళీగా లేకపోవడం వల్ల భగవంతుడు మిమ్మల్ని తలుచుకుంటున్నాడని మీకు తెలియట్లేదు. చూడండి, మనకిష్టమైన వాళ్ళు మనల్ని తలుచుకుంటే మనకి పొలబారుతుంది. భగవంతుడు ఎప్పుడూ ప్రతి సెకండు మనల్ని తలుచుకుంటూనే ఉన్నాడు. కానీ మన మెదడు ఖాళీగా లేకపోవడం వల్ల అది గ్రహించట్లేదు. అది అప్పుడు ఏదో ఒక రూపంలో మీకు ఆ జ్ఞానం అందేలాగా చేస్తున్నాడు. కాబట్టి మీ యొక్క స్థితిని బట్టి మిమ్మల్ని మీరు అంచనా వేసుకుంటూ ధ్యానం గురించి ఎక్కువగా బాధపడకండి. నేను ఇంచుమించు అలా 6-7 సంవత్సరాలు బాధపడ్డాను. ఆ సమయం అంతా కూడా వృధాయే అనిపించింది నాకు. ఎందుకంటే ఎప్పుడు ఏది ఎలా అందాలో మనకి అలా సమయం వచ్చినప్పుడు అందుతుంది. అయ్యో అందే లేదని బాధపడకూడదు, ఇదే ఆఖరి జన్మ అయిపోవాలని బాధపడకూడదు. సమయం వచ్చినప్పుడు ప్రతిదీ కూడా దానంతటా అదే సాగుతుంది. ఓర్పుగా, నిజాయితీగా మీ హృదయాన్ని మొత్తం క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకుంటే మీకు మీరుగా అంటే ఆత్మస్వరూపంగా మీరే ఒక జ్యోతి స్వరూపంగా మిమ్మల్ని మీరు గుర్తించగలుగుతారు. అక్కడ ఆల్రెడీ ఉంది, ఉన్నదాన్ని గుర్తించుకోవటానికి ఏ చెత్త అయితే అడ్డంగా ఉందో దానిని అంతటినీ శుభ్రం చేసుకోవటానికే ఈ పద్ధతులన్నీ అన్నమాట. ఇవన్నిటిని మీ మనసులో నుండి చెరిపేస్తే మీరు ఇంక మీకు అసలు ఏ సాధన అవసరం లేదు. ఇప్పుడు ఏదైనా ఒక పెద్ద భూగర్భ గనులు తవ్వే వాళ్ళు భూమి లోపలికి వెళ్తూ ఉంటారు. వాళ్ళు లోపలుండి అన్నీ చూసొచ్చి బయటకు వచ్చి చెప్పిన తర్వాత ఆ లోపల ఎలా ఉంటుందంట, అలా ఉంటుందంట అని బయటనున్న వాళ్ళందరూ ఒక ఊహ చేసుకుంటారనమాట. అంటే వాళ్ళు లోపలికి వెళ్ళి చూడలేదు, అక్కడున్న వాళ్ళు చెప్పిన దాన్ని ఒక ఊహ కింద ఊహించుకుంటారు ఇలా ఉంటుందని. దాన్ని 10 మందికి చెప్తారు. ఆ 10 మంది వేలల్లో కోట్లలో ప్రచారం చేస్తారు, ఇలా ఉంటుందంట అని అనుకుంటారు. నిజంగా వాళ్ళు లోపలికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఊహించుకున్నట్టు అక్కడ లేదనుకోండి, హవాక్ అవుతారనమాట, ఇదేంటి ఇలా చెప్పారు కదా అని. అంటే మొదటి వ్యక్తి చెప్పిన దగ్గర నుంచి కోటి మందికి చేరేసరికి ఆ విషయం మొత్తం ఫిల్టర్ అయిపోతుంది. ఈ ప్రపంచంలో ఏదైనా సరే మాటలలో చెప్పాలి అని అనుకున్నప్పుడు అదే జరుగుతుంది. మాటకు అతీతంగా ఎదగటానికి ప్రయత్నించండి. ఆ బొగ్గుగని లోపలికి మొదట ఏ వ్యక్తి అయితే దూకాడో అలా ప్రతి వ్యక్తి కూడా తన అంతరంగంలోకి దూకగలగాలి. మళ్ళీ అంతరంగము లోపలికి వెళ్ళడం అనేసరికి కొత్త సాధకులందరూ కన్ఫ్యూజ్ అయ్యి భయపడుతున్నారు. ఇక్కడ అంతరంగం అంటే అదేదో పెద్ద గొయ్య, సొరంగము, లోపలికి వెళ్ళిపోవడము, ధ్యాన అనుభవాలు, సిద్ధులు, మహిమలు, ఇలా రకరకాల బుక్కిష్ నాలెడ్జ్ తోటి కన్ఫ్యూజ్ అయిపోకండి. ఏమీ కాదు. గుణాల గురించి చాలా వీడియోల్లో చెప్పాను కదా. ఎక్కువ మౌనంగా ఉండటము, మూడో వ్యక్తి గురించి మాట్లాడకుండా ఉండటం. అసలు నేను ఈ వీడియోలు స్టార్ట్ చేసి ఎంతో కాలం అవ్వలేదు కదా, మీరు కనీసం 2-3 సంవత్సరాలైనా సాధన చెయ్యాలి కదా. ఆ పరిస్థితి వచ్చే వరకు వెయిట్ చేయాలి కదా. అప్పుడే తొందరపడిపోతే ఎలా వచ్చేస్తుంది చెప్పండి. ఈ రోజుకి కూడా నాకు సాధనలో ఎన్ని డౌట్స్ వస్తూ ఉంటాయో, కానీ ఒక నిమిషం మౌనంగా ఉండి ఇవి ఎవరికి వచ్చాయి, అవి నిజంగా తెలియాలి అనుకుంటే తెలియబడే సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది అని నేను మౌనం వహిస్తున్నాను. మీరు కూడా ఏ అనుమానం వచ్చినా, ఏ సందేహం వచ్చినా కూడా మౌనంగా ఉండండి. అది వేసేది మనసే కదా. ఏం చెప్పుకున్నాం మనం? భగవంతుడి గురించి, ప్రపంచం గురించి, నీ గురించి ఏమీ మాట్లాడకుండా ఉంటే అది నువ్వే. ఇంకా అది నువ్వే అంటే ఆ ఆత్మస్థితే నువ్వు అని అర్థం.
ఒక డాక్టర్ ఒకే ప్రిస్క్రిప్షన్ అన్ని రోగులకి ఎలా ఇవ్వరో, అన్ని వీడియోలు ఒక సాధకుడికి ఒకేలాగా అర్థమవ్వదు. ఒక్కొక్క జ్ఞానం ఒక్కొక్కలా అర్థమవుతుంది. మీ లోపల నుండి వచ్చే జ్ఞానం మాత్రమే మీకు సంబంధించినంత వరకు, డోర్ వరకు వెళ్ళటానికే ఈ వీడియోలు మీకు ఉపయోగపడతాయి. ఆ తర్వాత డోర్ లోపల ఉన్నదంతా మీకు మాత్రమే, మీరు వెళ్ళే దారి మీకు మాత్రమే అర్థమవుతుంది. ప్రతి సాధకుడికి కూడా వ్యక్తిగతంగా ఒక దారి ఉంటుంది. ఒక సాధకుడికి జరిగినట్లు ఇంకొక సాధకుడికి జరగదు. ఈ వీడియోలు, బుక్స్ విని ఇలాగే ఉండాలి, ఇలాగే జరగాలి అని అనుకోకండి. మీరు ఉండాల్సిందల్లా ఏంటంటే మీరు మీరుగా ఉండటము, ఎటువంటి ఆలోచన చేయకుండా. ఎందుకంటే ఏం ఆలోచించినా ఏం పరిగెట్టినా చివరికి మూలంలోకి రావాల్సిందే కదా, అలసిపోయి. అలా అలసిపోకండి. ఆలోచన చేసి జరిగే దానిని గమనిస్తూ సూక్ష్మంగా ఇంకా ఇంకా గమనిస్తూ ఉంటే మీ లోపల సత్యం మీ అంతట మీరే తెలుసుకోగలుగుతారు. ప్రతిరోజు సాధన ఇలా చేయలేకపోతున్నాను, నాలో లోపాలు ఇలా ఉన్నాయి, నా బుద్ధి ఇలా ఉంది అని మిమ్మల్ని మీరు నింద చేసుకోకండి. జ్ఞానం తెలిసిన తర్వాత మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెమ్మది నెమ్మదిగా మార్చుకోండి. నేను చెప్పాను కదా, ఇప్పుడు ఇలా కనీసం ఈ కొంచెం జ్ఞానం అర్థమవటానికి నాకు 18 సంవత్సరాలు పట్టింది. ఇప్పటికీ కూడా నేను ఇంకా ఒక మెట్టు ఎక్కానని అనుకోవట్లేదు. ఎందుకంటే సాధన అన్నది ఎలా ఉంటుందో ఆ ప్రశాంత స్థితి 2-3 నిమిషాలు అనుభవించినప్పుడు తెలుస్తుంది కదా. అది 24 గంటలు ఇంకా నిలిచిపోలేదు కదా. అయ్యో ఇంకా నిలిచిపోలేదు నిలిచిపోలేదు అని నేను ఏడుస్తున్నాను అనుకోండి, నా సమయం అంతా వృధా అవుతుంది కదా. ఇప్పుడు బాగా ప్రవహించే నీరు దగ్గరికి, ఒక నది దగ్గరికి నువ్వు గ్లాస్ పట్టుకొని వెళ్తే గ్లాసుడు నీళ్ళు తెచ్చుకుంటావు, బిందు పట్టుకొని వెళ్తే బిందుడు నీళ్ళు తెచ్చుకుంటావు. అలాగా నీ మనసు ఖాళీగా ఉందనుకోండి, ఆ జ్ఞాన భాండాగారం పూర్తిగా నిండుతుంది. కానీ పిచ్చి పిచ్చి డౌట్లతోటి, అనేక అనుమానాలతోటి, అనేక జ్ఞాన సేకరణతోటి, విషయాలతోటి నింపుకోకండి. మీరు ఎంత అద్భుతమైన రమణులు చెప్పిన వాక్యాలైనా, సాక్షాత్తు భగవద్గీతలో విషయాలైనా ఏమైనా సరే మీరు విన్నది విన్నట్లుగా మొత్తం బయటకు పంపించేయాలి. ఖాళీ అవ్వాలి. ఖాళీ అయినప్పుడే ఆ ఖాళీయే నువ్వు, ఆ ఆత్మరూపమే నువ్వు. అలా అవ్వకుండా ఇదంతా నీ లోపల ఉంటే అంతా గందరగోళమే. బాగా గుర్తుపెట్టుకోండి, ఎంత అద్భుతమైన అనుభవం అయినా సరే అది ఏ రకంగానూ నిన్ను ముందుకు తీసుకెళ్ళదు. ఇలా ఒకటి ఉంది అని సంతృప్తి కలిగించడానికే కానీ అనుభవాలు కూడా ఏ రకంగానూ ఉపయోగపడదు. ఒక్కటే నీలో ఉన్న గుణాలు మార్పు.
70% ముందుకు వెళ్తావు అని అనేక వీడియోల్లో చెప్పాను. ఏం చేస్తే మూడో వ్యక్తి గురించి ఆలోచన, మూడో వ్యక్తి గురించి మాట్లాడకుండా ఉండటము. నువ్వు అలా ఉన్నావని నీకు ఎంతకాలానికి తెలుస్తుంది? కనీసం 2-3 సంవత్సరాలైనా నువ్వు ఒక్కరోజు కూడా మూడో వ్యక్తి గురించి మాట్లాడకుండా ఉండు. దాన్ని బట్టి అసలు ఆ ఒక్క అలవాటు వలన నీ జీవితం ఎంతగా మారిపోతుందో. ఆ ఒక్క విషయము మిగిలిన అన్ని గుణాలని నీలో చెరిపేస్తూ ఉంటుంది. ఇంకంతా చెరిగిపోయి క్లీన్ అయిపోయిన తర్వాత మీకు సాధన అవసరమే ఉండదు. సాధన అంటే అదేదో ఒక పెద్ద విషయంగాను, అది కూర్చొని ముక్కు మూసుకొని చేసేది కాను చేయకండి. ఎందుకంటే ఈ అన్ని అలవాట్లు గుణాలు తొలగించుకోవటానికి, మీకు ఒక క్రమశిక్షణని అలవాటు చేయటానికి, మీ శరీరాన్ని మనసుని ఒక క్రమబద్ధంలో పెట్టడానికి కూర్చొని కళ్ళు మూసుకొని ఆసనం వేసుకొని సాధన చెయ్యండి అని ఒక అలవాటు చేశారనమాట. పూజ అయినా సాధన అయినా యోగా అయినా ఏదైనా సరే శరీరము, మనసు, బుద్ధి వీటనన్నింటినీ ఒక మార్గంలోకి, అంటే ఒక క్రమబద్ధంగా క్రమశిక్షణగా తీసుకురావటానికి ఇవన్నీ పెట్టడం జరిగింది. నువ్వు లోతుగా విషయాలను గమనించి నీ బుద్ధి సూక్ష్మతతోటి మూడో వ్యక్తి గురించి మాట్లాడకుండా నిజాయితీగా స్వచ్ఛంగా నీ మనసులో నీ లోపల నువ్వు ఉన్నప్పుడు ఇంక అసలు ఇవేమీ ఉండదు. నువ్వు చేసే ప్రతి పని సాధనే అయిపోతుంది. నాకు సాధన అంటే ఏమీ తెలియట్లేదు అనేసి అన్నారు కదా, అది నిజంగా అదృష్టమనే చెప్తున్నాను. ఇంకోసారి ఏమీ తెలియనప్పుడు మీ మైండ్ మీ మనస్సు అంతా ఖాళీగా ఉంటుంది. ఇంకా అలా తెలియకుండా ఉన్నదాన్ని తెలియకుండానే ఉంచుకోండి. అనేక రకాల జ్ఞానాలతోటి వాటిని నింపకండి. హాయిగా ప్రశాంతంగా రోజు మొత్తం అన్ని పనులు చేస్తున్నప్పుడు దైవనామ స్మరణ చేసుకోండి. మీకు సమయం కుదిరినప్పుడు ఏదో ఒక గంట 2 గంటలు, మీకు ఇంకా శ్రద్ధ భక్తి ఉంటే 3 గంటలు. ఎక్కువ సమయం కూర్చోవటం గొప్ప కాదు. ఎక్కువ సమయం ఆలోచన రహిత స్థితిలో ఉండటానికి ముందు మీ గుణాలన్నీ మార్చుకోవటము, దైవనామ స్మరణ చేయటము, విన్న జ్ఞానాన్ని విన్నట్లుగా వదిలిపెట్టేసి ఎప్పుడూ ఖాళీగా ఉండటానికి మనసుని చూసుకోండి. ఇప్పుడు ఒక రూమ్ అంతా చెత్త క్లీన్ చేసి ఖాళీగా ఉన్నదానికి అన్ని వస్తువులు చిందరవందరగా పడేసిన దానికి తేడా ఉంటుంది కదా. మన హృదయం కూడా అంతే. అలా ఖాళీ చేసుకోవడానికే ఎన్ని జన్మల నుండి కష్టపడుతున్నాము.
రమణుల వాక్యం చదివినా, ఏ మార్గంలో ఏ గురువు వాక్యం చదివినా వాళ్ళు ఏమనుసరించారో తెలుస్తుంది, కానీ వాళ్ళలాగా మనం అవ్వలేము. అందుకే మనందరం చేయవలసింది ఏంటంటే మనలో ఉన్న ఆత్మవాణిని, <clears throat> మన ఆత్మవాణిని మనం వినగలగాలి అని అంటే మనం ఖాళీ అవ్వాలి. నీ లోపల నుంచి వచ్చిన జ్ఞానమే నీకు స్పష్టంగా అర్థమవుతుంది. నేను చెప్పేది, రమణులు చెప్పేది, సద్గురువులు చెప్పేది కేవలం దారి మాత్రమే, నీకు క్రమశిక్షణ చెప్పటానికి మాత్రమే సుమా. నీ లోపలికి నువ్వే వెళ్ళాలి. క్రమశిక్షణగా ఒక సమయం పెట్టుకోండి, మంత్రజపం చెయ్యండి, లేదంటే కదలకుండా ఒక అరగంట కూర్చోండి. నెల రోజులు అయిన తర్వాత 5 నిమిషాల సమయం పెంచండి, 35 నిమిషాలు. ఇంకొక నెల రోజులు అయ్యాక ఇంకొక 10 నిమిషాలు పెంచండి, 40 నిమిషాలు, 45 నిమిషాలు, 50 నిమిషాలు, 55, 60, అలా గంట. అలా నెలకి 5 నిమిషాలు పెంచుకుంటూ మెల్లిమెల్లిగా చేసుకుంటూ మూడో వ్యక్తి గురించి మాట్లాడకుండా ఉంటూ నిజాయితీగా ఉంటూ స్వచ్ఛంగా ఉంటూ మీ గుణాలలో మార్పు చేసుకుంటూ నామజపం చేసుకుంటూ సాధన చేస్తూ ఉంటే అప్పుడు కొంతకాలం అలా చేయగా చేయగా అప్పుడు జ్ఞానం ఎలా చెప్పబడిందో అలా అర్థమవుతుంది. అప్పటి వరకు నీకు వేరే విధంగానే అర్థమవుతుంది. ప్రశాంతంగా ఏదో ఒక సమయాన్ని ఎన్నుకొని నామజపం రోజంతా చేసుకుంటూ మూడో మనిషి గురించి మాట్లాడకుండా మీ ప్రయత్నం మీరు చేయండి. సాధనలో ముందుకు వెళ్ళే కొద్దీ ఎలాంటి డౌట్లు వస్తాయి, కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా. సాధకులందరూ తీసుకోవలసిన కొన్ని జాగ్రత్తలు నెక్స్ట్ ఇంకొక 2 డేస్లో మీకు చెప్తాను. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల.